హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే పర్లేదు, ఇప్పుడైతే బాగానే ఉంది హెల్త్. అంటే కొన్ని రోజుల నుంచి నాకు హెల్త్ బాగోలేదు, ఫుల్ ఫీవర్, చలి జ్వరం అన్నమాట. అందుట్లో బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందంట. సో సో నేనైతే పది రోజులు హాస్పిటల్లో ఉన్నాను. పది రోజులు హాస్పిటల్లో ఉన్నాక రీసెంట్గా వచ్చానమాట. నేను వచ్చి ఒక త్రీ డేస్ అయ్యింది, అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. కొంచెము బాడీ సహకరించట్లేదు అనమాట, అందుకని నేను వీడియోస్ తీయలేదు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం వీడియో తీశాను, అది చూపిస్తాను మీకు. అసలు ఎలా అయిపోయానంటే అలా అయిపోయాను. ఫుల్ చలి జ్వరము, వన్ నాట్ ఫోర్ జ్వరం ఉందన్నమాట. అస్సలు భరించలేకపోయాను. ఆ తర్వాత బ్లడ్ టెస్ట్ అవన్నీ చేస్తేనేమో ఇంకా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది నీకు అని చెప్పారు డాక్టరు. అయితే వాటర్ ఎక్కువ తాగమన్నారు, బ్రెడ్ కూడా చాలా తక్కువగా ఉంది, క్యారెట్, బీట్రూట్ అలాంటివి తినాలి నువ్వు అని చెప్పారు. సో బ్రెడ్ కూడా చాలా తక్కువ ఉందంట, సిక్సే ఉందంట. ఇంకా ఇంకా కొంచెం తక్కువ అయిపోతే ఇంకా నువ్వు నడవలేవు అని డాక్టర్ కూడా చెప్పారనమాట. చాలా భయం వేసేసింది అనమాట. అలా అయినా ఆ ఇన్ఫెక్షన్ తగ్గాలని చెప్పి హాస్పిటల్లో అయినా ఏమైనా తిన్నా వామిటింగ్ అయిపోయేదన్నమాట. ఫుల్ జ్వరము, అస్సలు సెలైను ఇంజక్షన్లు వేస్తే జ్వరం తగ్గుతుంది కొద్దిసేపు, తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే జ్వరం ఉంది. చాలా సీరియస్ అయ్యిందనమాట. అందుకే మీకు వీడియోస్ మాత్రం నేను చేయలేదు. ఇంకా నేను వచ్చి ఒక ఫోర్ డేస్ అయ్యింది, ఇంటికి వచ్చి ఫోర్ డేస్ అయ్యింది. కానీ ఈ ఫోర్ డేస్లో కూడా చాలా నీరసంగా ఉంది. మీకు కూడా కొంచెం అప్డేట్ ఇద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. తీస్తాను వీడియోస్, కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. మీరు చూస్తారు, మీరు అర్థం చేసుకుంటారు అనుకొని ఈ వీడియో మీకు చేస్తున్నాను అనమాట. అసలు ఇప్పటికి కూడా ఓపిక లేదు. జస్ట్ పొద్దున్నే ఇంకా వంట చేసుకునే ఎవరు చేయలేరు కదా, మనకి మనమే చేసుకోవాలి కదా, ఇంకా మన డాడీకి కూడా చేసి పెట్టాలి కదా అని చెప్పి ఇంకా నేను చేస్తూనే ఇంకా పొద్దున్నే లేచేసి ఇంకా వంట చేసేసి కొంచెం వేడిగా పాలు తాగేసి తర్వాత ఎప్పుడుకో అన్నం తింటున్నాను. అన్నం తినేసి ఇంకా పడుకుంటున్నాను అనమాట. అస్సలు బాడీ సహకరించట్లేదు, చాలా పెయిన్గా ఉంది, చాలా నీరసంగా ఉంది. ఇట్లా పైకి లేస్తేనేమో కళ్ళు తిరుగుతున్నాయి. సో అందుకే నేనైతే తీయదలుచుకోలేదు, ఇంకేం చేయలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. వస్తాయి వీడియోస్ వస్తాయి, కొంచెం లేట్ అవుతుంది అంతే ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా కొంచెం నేను అక్కడ వీడియో తీసానని చెప్పాను, అది కూడా దీంట్లో మీకు ఎడిట్ చేస్తానన్నమాట, చూడండి.
ఎలా ఉన్నానో పొజిషన్ మీకు అర్థమవుతుంది అనమాట. చూసారు కదా ఎలా ఉన్నానో, ఫుల్ చలి జ్వరం అనమాట. ఇంకా ఫుల్ సెలైన్ ఎక్కుతూ ఉన్నాయి. చెప్పాను కదా, నా ఫేస్ చూడండి ఎలా ఉందో అసలు, ఎలా తిండి తిప్పలు లేకుండా ఎలా హాస్పిటల్లో పడున్నానో చూసారా. రెండు సెలైన్లు అనమాట, ఒకటి రాత్రి ఒకటి పొగులు, మధ్యరాత్రి ఒకటిను మళ్ళీ పొద్దున్నే ఒకటి అనమాట. సో అందుకే నేను వీడియోస్ తీయలేదు ఫ్రెండ్స్. మీరు నా కోసం చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Bye friends.